New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం గురువే నమః.
గురుగారు, చాలా నెలల నుంచి వింటూనే ఉన్నాము గురుగ్రహం మారబోతుంది, గురుగ్రహం మారబోతుంది ప్రతి ఒక్క ద్వాదశ రాసుల వారికి అని. సో గురుగ్రహం మారే రోజైతే వచ్చేసింది. అక్టోబర్ 18 తారీఖున నుంచి గురుగ్రహం మారబోతున్నారు ప్రతి ఒక్క రాసుల్లో కూడా.
అవును.
మళ్ళీ ఈ గురుగ్రహం మారేటప్పటికీ ఏ ఏ రాసుల్లో ఎలాంటి మార్పులు చేర్పులు కనిపిస్తాయి, ఎలాంటి శుభాలు ఎలాంటి అశుభాలు కలుగుతాయి, ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
ఓం బృహస్పతయే నమః. ఓం దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అమ్మ, బృహస్పతి అనేటటువంటి గ్రహము ధనానికి హేతువు. ప్రతి మనిషి జీవితంలో ధనాన్ని ముట్టుకోకుండా ఉండడు, ధనాన్ని సంపాదించకుండా ఉండడు. వస్తుంది, పోతుంది.
అవును, అంతే.
అది వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి ధనస్థానము, వేరే గ్రహాల యొక్క ప్రాబల్యం వలన వచ్చింది ఏ రకంగా పోతుందో పోతూ ఉంటుంది.
అంతే గురుగారు.
కానీ చివరికి అడుక్కునేవాడైనా ధనాన్ని చూస్తాడు, సంపాదిస్తాడు, దాచుకుంటాడు కూడా. ఉన్నవాడు చూస్తాడు. అందరూ చూడని వాళ్ళు అంటున్నారు. చిన్నపిల్లలు కూడా 10 రూపాయలు తీసుకెళ్ళి బిస్కెట్ అంటే ధనాన్ని ముట్టుకుంటారు. దానికి కారకత్వం, సిగ్నిఫికెన్స్ ఈ గురుగ్రహం.
ఓ ఓకే.
కాబట్టి ఆయన ఎవరికి చెడు మంచి అని కాదు, ఆయన పెద్ద గ్రహం అంతే. గ్రహాలన్నిటిలో పెద్ద గ్రహము. సంవత్సరానికి ఒకసారి స్థితి మారుతాడు, అంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడు. అలాంటిది ఈ గురుగ్రహము అతిచార వక్రత్వంతో అతిచారము అంటే అక్కడక్కడే దాదాపు 9 నెలలు తారసపడుతున్నాడు ఆయన. మామూలుగా ఒకసారి గ్రహము మారిందనుకోండి ఇంక వెనక్కి వెళ్ళదు. ఇప్పుడు ఈయన మారి దాదాపు అక్టోబర్ 18వ తారీఖున మిథున రాశిలోంచి ఈ గురుగ్రహము తన యొక్క మిత్రస్థానమైనటువంటి ఉచ్చస్థానమైనటువంటి కర్కాటక రాశిలోకి సొంత నక్షత్రము పునర్వసు నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు.
ఆహా.
ఆల్రెడీ ఉన్నాడు.
ఓకే.
ఇది 4వ పాదము. అంటే ఎంతటి విశేషం అంటే నవాంశలో కూడా, అంటే మనకి రాశి చక్రంతో పాటు నవాంశ చక్రం అని ఉంటుంది. నక్షత్ర పాదాలు 4 ఉంటాయి కదమ్మా. ఈయన పునర్వసు 4లో ఈ రాశి చక్రంలో ఎక్కడున్నాడో నవాంశ చక్రంలో కూడా అక్కడే ఉంటాడు.
ఓకే.
అలా ఉండటం అనేది చాలా యోగం. ఒక గురుగ్రహము అక్కడ ఉందంటే అందరికీ ధనపరంగా కలిసి వస్తుందనే మనం భావించాలి.
ఓకే. ఓకే.
ముఖ్యంగా ఆ స్థానము సౌఖ్యస్థానము.
గృహస్థానము, వాహన స్థానము, విద్యార్థులకైతే సూపర్ పండగ విద్యాస్థానము, అట్లాగే సౌఖ్యము. ఎవరైతే ఆర్థికంగా డెవలప్ అవ్వాలి, నేను ఒక ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే నాకు ఒక మంచి పెద్ద వెహికల్ కావాలి, చిన్నది కాస్త మార్చాలి, ఇలాంటివన్నిటికీ కూడా ఈ గురుగ్రహము చాలా చాలా యోగిస్తోంది. ఈ నక్షత్రాల్లోనే, ఈ గురు నక్షత్రాల్లోనే శని ఉన్నాడు, రాహు ఉన్నాడు, కుజుడున్నాడు, బుధుడున్నాడు, గురువు సొంత నక్షత్రంలో ఉన్నాడు.
ఓకే.
అంటే వారి యొక్క జాతకంలో లగ్నాతు ఈ గ్రహాలు చెప్పాను కదా, ఈ గ్రహాలు ఏ ఏ ఆధిపత్యాలైతే సూచిస్తాయో ఈ గురువు గనక వాళ్ళకి గనక అనుకూలంగా ఉంటే ఇవన్నీ కూడా వాళ్ళకి మంచి భావాలు ఇచ్చేస్తాయి, మంచి స్ట్రాటజీని ఇస్తాయి. ఎందుకంటే గురుడు ఉద్యోగాల్ని ఇస్తాడమ్మా, ముఖ్యంగా వివాహాన్ని ఇస్తాడు. కొంతమందికి అయితే వివాహాలు జరిగిపోతాయి ఈ నవంబర్ 15 లోపల, కొన్ని రాశులు వాళ్ళకి జాతకంలో యోగిస్తాయి. కొంతమందికి కంపల్సరీ పెద్ద పెద్ద వెహికల్స్ కొంటారు, ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు. గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని పథకాలు వాళ్ళకి అప్లై అయ్యి మంచిగా డబ్బులు వస్తాయి. పింఛన్లు రాని వాళ్ళకి పింఛన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మొత్తం కలిపి ఒకే సమ్ అమౌంట్ వస్తుంది ఆగిపోయిన వాళ్ళకి.
ఓకే.
కొంతమందికి రావు కదమ్మా, స్టాప్ అయి ఉంటాయి.
అవును.
ఒకేసారి ఓ 30-40 వేలు వస్తే వాళ్ళకి ఎంత ఆనందము. ఇట్లా ఎన్నో రకాలుగా గురుడు ఉచ్చస్థితిని నవంబరు 11 వరకు ఉంటాడు ఆయన.
ఓకే. నవంబర్ 11 వరకు.
అంటే ఫార్వర్డ్ డైరెక్షన్లో ఉంటాడు. తర్వాత మళ్ళీ వెనక్కి తిరుగుతాడు ఆయన, అంటే స్లో అయిపోతాడు. వెనక్కి వెళ్ళి మళ్ళీ డిసెంబర్ 5 తర్వాత ఆయన మిథున రాశిలోకి వెనక్కి వెళ్తాడు. వక్రత్వంలో ఉండి వెనక్కి వెళ్ళి మే వరకు ఉండి జూన్లో మళ్ళీ ముందుకు జరుగుతాడు, జూన్ నెలలో.
ఓకే గురుగారు.
అంటే దీన్ని ఏమంటారు, ఇందాక చెప్పాను కదా, అతిచారము. మనకి జాతకరీత్యా స్తంభనలని, అతిచారమని, వక్రత్వమని, అస్తంగత్వమని ఇలాంటివి ఎన్నో ఉంటాయి. గురువుకి అతిచారం ఇన్ని రోజులు కలుగుతోంది కాబట్టి దీనివల్ల కొన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు బంగారం రేట్ ఎందుకు పెరిగింది మరి, ఇంత ఓవర్గా ఎందుకు పెరిగింది? ఆయన సరైన స్థానంలో లేడు. ఇప్పుడు ఇంకా పెరుగుతుంది. మొన్న మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, 1,28,000 వెండి.
1,27,000 ఇప్పుడు. అదే.
ఆయన పెరిగిపోతూ ఉన్నాడు. ఆయన లోహాలు కదమ్మా, పెద్ద గ్రహము కదా, కాబట్టి ఇంకా పెరిగేవే. కొంతమందికి అయితే విదేశాల్లో ఈయన యొక్క దృష్టి తన యొక్క 12వ స్థానం మీద పడుతోంది, 9వ దృష్టి తన యొక్క సొంత విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సౌఖ్యకరమైనటువంటి ఉద్యోగాలు కలగటానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ప్రపంచంలో ఏదైతే పీడింపబడుతున్నారో, ఉద్యోగాలు లేక, సరిగ్గా ఉన్నత దేశాలకు వెళ్ళి చదువుకోలేక ఎవరైతే పీడింపబడుతున్నారో వాళ్ళందరికీ కొంత దారులు తెరుచుకొని ఉద్యోగాలు ఇక్కడ కావచ్చు, అక్కడ రావచ్చు, ఏదో రకంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ధనాన్ని చూడవాడు కూడా ధనాన్ని చూస్తాడు. కాబట్టి లక్ష్మీ యోగము కలుగుతోంది. ముఖ్యంగా మిథున రాశి ధనస్థానంలో 2వ స్థానంలో గురుడున్నాడు. వాళ్ళకి చక్కగా వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఉన్నతమైనటువంటి ఆయన చూసే దృష్టిని పరంగా కూడా మంచి లాభాలు ఉంటాయమ్మా.
మిథున రాశి వారికి.
కాబట్టి వాళ్ళకి మంచి ధనలాభము మిథున రాశి వాళ్ళకి.
అట్లాగే కర్కాటక రాశి వారికి కూడా ఉన్నంతలో కొంతవరకు మార్పులు చేర్పులు ఉన్నా కూడా విదేశాలలో ఉద్యోగాలకు ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావడం తథ్యము.
ఓకే గురుగారు.
కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఎదురైనా వస్తుంది. అట్లాగే కన్యారాశి, మిథునము కన్య, వీళ్ళకైతే సూపర్ అండి. 11 కన్యారాశి వాళ్ళకైతే 11లో వస్తున్నాడు ఆయన. అభీష్ట సిద్ధి, విద్యార్థులకైతే అనుకున్న చదువు వచ్చేస్తుంది. ఒక వెహికల్ ఇందాక చెప్పాను కదా, గృహము ఆయన స్థానాన్ని బట్టి వస్తుందమ్మా.
అవును.
వివాహ యోగం లేనటువంటి వాళ్ళు ఇప్పటివరకు బాధపడుతున్నటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, వివాహాలు జరగటానికి, అభీష్ట సిద్ధి నెరవేరటానికి ఇది కన్యారాశి వాళ్ళకి చక్కగా విపరీతమైనటువంటి యోగము. అందులో ముఖ్యంగా కాస్త ఈ తులారాశి వారికి ఉద్యోగ వ్యవస్థల్లో వాళ్ళు ఇప్పటివరకు ఏది మాట్లాడినా జరగకపోవటము, ఉద్యోగాలు రాకపోవటము జరిగినాయి కదా, వాళ్ళకి ఓవరాల్గా వాళ్ళు ఏదన్నా టెస్టులు పెట్టినా రిటర్న్ టెస్టులో కానీ పాస్ అయ్యి ఉద్యోగాలకి కొంచెం దారి ఏర్పడుతుంది. 10వ స్థానంలో అంత మంచిది కాకపోయినా వాళ్ళు ఉద్యోగ వ్యవస్థలో మాత్రం వీరి యొక్క ప్రతిభని చూపించే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి తులారాశికి కొంతవరకు. ఇక వృశ్చిక రాశి అయితే భాగ్యమే భాగ్యము, ధనమే ధనము, సంతానము, భాగ్యము, ధనప్రాప్తి, కుటుంబంలో సౌఖ్యము, తండ్రి వలన పిత్రార్జిత లాభాలు, తల్లి వలన ఏదైనా ఉంటాయి కదా ఆస్తిపాస్తులు, పొలాలు రావచ్చు, అవి రావచ్చు.
ఓకే.
వృశ్చిక రాశి మిథునము, కన్య, వృశ్చికము, ఈ అన్నిటికన్నా మకరము. వీళ్ళకైతే సప్తమంలో ఆయన దృష్టి పడుతోంది.
ఓకే.
వివాహం అనుకోగానే జరగాల్సిందే, మాటలు ముచ్చట్లు జరగాల్సిందే. విదేశీ సంబంధాలు కూడా ఎగ్రే అయ్యే అవకాశాలు ఉంటాయి. తల్లి తరపు సంబంధాలు, బంధువుల నుంచి ఏదో రకంగా వచ్చి వాళ్ళకి మకర రాశి వారికి వివాహము, వ్యాపారంలో అయితే ఒక ఉన్నత స్థాయి నుంచి లాభాలు రావటం వాళ్ళకి కూడా హ్యాపీ. ఇంకొకటి మీనరాశి, వీళ్ళకి సంతాన స్థానంలో లేకపోతే షేర్సు, ఎకానమీ ఉంటుంది కదా, ఫైనాన్స్కి సంబంధించి మొత్తం వాళ్ళకి చక్కటి విపరీతమైనటువంటి యోగము కోణ స్థానంలో ఉండటం.
అవునవును. క్లియర్ అవుతుంది.
కాబట్టి మొత్తం మీద మనకి మీనము, కన్య, వృశ్చికము, మకరము, మీనము, కన్య ఈ రాశులు వాళ్ళకి భాగ్యము, భాగ్య సంపద, ధన సంపద, ఉన్నతమైనటువంటి పురస్కారాలు, కీర్తి, ప్రతిష్ట, విద్యాయోగము, వివాహయోగము, సంతాన భాగ్యము, యోగము, అప్పులుంటే తీరిపోవటము, మాతృ పిత్రార్జితపరమైనటువంటి ఆస్తులు లభించటము, ఒక ఇల్లుంటే పైనుంటే 2-3 స్లాబులు వేసి కట్టుకోవాలనే అవకాశము, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఈ వాటర్ నేవీలో పనిచేసేటటువంటి వాళ్ళకి, న్యాయవాదులకి అంటే లా చదివిన వాళ్ళకి, ప్రొఫెసర్లు, టీచర్సు, వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశము, వీళ్ళందరికీ ఉద్యోగంలో పదోన్నతులు కలిగే అవకాశము, ఇన్ని శుభాలు ఈ గురుడు వల్ల కలుగుతున్నాయి.
అవునవును. ఓకే.
అంటే
గురుగ్రహం మారడం వల్ల ఇన్ని మార్పులు ఇన్ని రాసుల్లో చూసుకోవచ్చు మనం.
చాలా చక్కటి, చాలా చక్కగా. ఇక జాతకాల్లో కొన్ని అవయోగాలుండి గురుడు సరిగ్గా లేకపోతే కొంచెం వీటిలో ఫ్లక్చుయేషన్స్ వస్తాయి తప్ప ఆయన ఎవరిని చెడగొట్టడు, ఎవడికి చెడు చేయడు గురుడు.
ఓకే.
శాస్త్రరీత్యా ఈయన చేసిన చెడు ఇంకెవరు చేయరమ్మా, అది కూడా ఒకటి ఉంది. ఏది వాళ్ళ పర్సనల్ జాతకంలో గురుడు వీటన్నిటిని కూడా తుదముట్టించే రకం ఆయన.
ఏ కారకత్వాలు మనం అనుకున్నాం కదా, మొత్తం స్మాష్ చేసేస్తాడు.
ఓకే.
ఇప్పుడు గోచారంలో అందరం ఆనందంగా ఉండటానికి ఇది ఒక మంచి అదృష్టము, భాగ్యము. కాబట్టి హ్యాపీ, హ్యాపీగా అందరికీ శుభం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
ప్రతి ఒక్క రాసుల వారు కూడా
మనందరం ఆశిద్దాము. అందరికీ ఏది కావాలో అదన్నీ ఇచ్చే సౌలభ్యము ఒక 28 రోజులు 26 రోజులు ఆయన ఉంటాడు. హ్యాపీ ఎంజాయ్ చేద్దాం.
తప్పకుండా గురుగారు. అక్టోబర్ 18 తారీఖున గురుగ్రహం మారడం వల్ల ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతాయి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.